రంగమార్తాండ అనే స్క్రిప్ట్ రమ్య గారికి చెప్పినప్పుడు, అంటే మీకు తను చాలా పర్సనల్ స్పేస్ లో క్లోజ్ గా ఉండే మనిషి కాబట్టి, ఇది ఆవిడ రెస్పాన్స్ ఎలా ఉంది చంద్రలేఖ లాంటి సినిమా మీతో చేసినప్పుడు?
కాదు కాదు, నట సామ్రాట్ అనే సినిమా నేను చేస్తున్నానని తెలిసిన తర్వాత అక్కడక్కడ చూసింది తను. చూసి తనకు నచ్చలేదు. ఏడుపుగొట్టు సినిమా ఇప్పుడు ఎందుకు, నువ్వెందుకు చేస్తున్నావు, ఏదైనా మంచి రొమాంటిక్ లవ్ స్టోరీ ఏదంటే నేను డిస్కస్ జరుగుతున్నాను. లేదని ప్రొసీడ్ అయ్యి చేస్తున్నాం. చేస్తూ ఉన్నప్పుడు ఎవరెవరు అని రకరకాల యాక్టర్స్, మనకి బ్రిలియంట్ యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరి గురించి మాట్లాడుకుంటున్నాం. తబ్బు అని, రాధిక అని, రేవతి అని, సుహాసిని గారని, ఇలాగ మనకు ఉన్న బ్రిలియంట్ యాక్టర్స్ మాట్లాడుకుంటా వాళ్ళ గురించి మన ఇంట్లోనే నైట్ ఎప్పుడు ఇలా డిస్కషన్ జరుగుతుంది. రెమ్యునరేషన్స్, డేట్స్ ఇవన్నీ మాట్లాడు. ఏంటి అంత సరదా అవుతున్నావు అంతే. ఇది క్యారెక్టర్ నేను చేయనా అంది. అమ్మో నువ్వు చేయిస్తే ఇప్పుడు మళ్ళీ వెయిట్ పెరిగిపోతుంది నువ్వు ఇంతటి అని, లేదు చేస్తే బాగుంటుంది అని అనుకున్నా. సరే అయితే అనుకున్నా. సో అది.
సో ఆ అటైర్కి వచ్చేసరికి కూడా చాలా తెలుగుదనంతో నిండుగా పూలు పెట్టుకుని, ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని, అసలు ఇలా ఉండాలి నా క్యారెక్టర్ లో సోల్, ఇలా ఉండాలి నా క్యారెక్టర్.
లేదు, అవన్నీ తనే డిసైడ్ చేసింది.
స్ట్రక్చర్
వన్స్ ఇది సెటప్ అనుకున్న తర్వాత ఆవిడ కాస్ట్యూమ్స్, ఆవిడ గెటప్, ఆవిడ మేకప్ అవన్నీ ఆవిడే చేసుకుంటారు. హెయిర్ స్టైల్ రోడ్డు ఆవిడే చేసుకుంటారు.
రోజు ఆవిడే చేసుకునే వాళ్ళ సెట్.
చాలా ఫాస్ట్గా చేస్తుంది మేకప్ అది. సో తనే డిసైడ్ చేసింది. చూసిన తర్వాత చిన్న చిన్న మార్పులు, ఫస్ట్ ఒక చిన్న స్క్రీన్ టెస్ట్ లాగా చేసాం. గెటప్ ఎలా ఉండాలన్నది ఒక కాన్సెప్ట్ ఆర్టిస్ట్ చేయించాం. నాలుగైదు గెటప్లు వేసి చూపించాను తనకి స్కెచెస్లో. అందులో తను డిసైడ్ చేసాం.
బాహుబలి శివగామి క్యారెక్టర్, రంగమార్తాండలో క్యారెక్టర్ వర్సెస్ పెడితే what do you choose?
డెఫినెట్గా రాజు గారు. Baahubali character most popular character, popular emotions, popularity ఉన్నది. అంటే ఒక రకంగా మసాలా క్యారెక్టర్, పవరు, డైలాగు, వెనకాలది చచ్చిపోవటం అదంతా. Rangamarthanda purely brilliance, actors performing brilliance. అది ఫెంటాస్టిక్ యాక్టర్స్ అయితేనే చేయగలరు, అందరూ చేయలేరు. అంటే ఓన్లీ ఐస్ తోటి సస్టైన్ చేయగలటం, ఎమోషన్ సస్టైన్ చేయగలటం, సీన్లో నిలబడగలగటం. బాహుబలిలో డైలాగ్ లేకుండా ఉంటుందా? అది తేడా. రెండు ఒక రకంగా రెండు కంపేర్ చేయలేదు, ఎందుకంటే టూ ఎక్స్ట్రీమ్స్. అది అటు ఎక్స్ట్రీమ్, ఇది extreme.
But you chose Raju గారు.
నాకు పర్సనల్గా రాజుగారు లాంటి నైస్ క్యారెక్టర్ అంటే ఇష్టం.
మీ సినిమాల్లో అన్ని బ్యూటిఫుల్గా ఉంటారు కాబట్టి, విమెన్ మీరు అంత మంచిగా చూపిస్తారు కాబట్టి.
కాదు, వాళ్ళు బ్యూటిఫుల్గా ఉంటారు, ఉన్న వాళ్ళనే అదే వాళ్ళ బ్యూటీనే తీసుకుని చూపిస్తాం తప్ప నేను ఎక్స్ట్రా ఏం చేయట్లేదు. అది నాకు అర్థం కాదు ఇప్పటికే, ఎందుకు అంటే మేబీ ఆ చిన్న ఎక్స్ట్రా కేర్, మేకప్లు తగ్గించడం, అన్నెసరీ ఇది లేకుండా చేయడం ఏమో నాకు ఇంకా అర్థం కాదు. అందంగానే ఉంటారు కదా అనిపిస్తుంది, అదే చేస్తున్నాం కదా.
అంటే సౌత్లో నేను విన్న దాని ప్రకారం ఫస్ట్
సౌత్లో ఓ
మీరు బాగా చూపిస్తారు చాలా అందంగా, నేను మణిరత్నం గారు హీరోయిన్స్ చాలా అందంగా ఉంటారు.
Thank you. Mani Ratnam గారితో పోల్చామంటే
సో అసలు మీ సినిమాలో మీరు ఒక అమ్మాయిని క్యాష్ చేసుకోవాలంటే, I mean heroine character, వాళ్ళకి ఏం ఉండాలంటారు ఫస్ట్?
ఆరా అంటారు. ఫిజికాలిటీ మెజర్మెంట్స్ కాదు, ఆరా. అమ్మాయిని చూసినప్పుడు ఆ ఎనర్జీ తెలియాలి నాకు, ఆరా తెలిసి ఫీల్ అవుతాను నేను ఆరా, అప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది. అంతేగాని పర్టికులర్గా ఇంత హైట్ ఉండాలి, ఈ కలర్ ఉండాలి, కళ్ళు ఇలా ఉండాలి, అవి కాదు. అవి ఆరా ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది.
అవును సార్.
సో ఆరాతో ఉంది అంటే అమ్మా ఓకే,
ఈవిడే మన హీరోయిన్.
అది ఫస్ట్. దాని తర్వాత సెకండ్ మన నేను అనుకుంటున్న క్యారెక్టర్ కనపడాలి. ఆ నైసిటీస్ ఉన్నాయా, క్వాలిటీస్ కనపడుతున్నాయా, తీసుకురావచ్చా, అది. థర్డ్ ఐస్ ఎక్స్ప్రెసివ్గా ఉన్నాయి, పెద్ద కళ్ళ చిన్న కళ్ళు కాదు, ఎక్స్ప్రెసివ్గా ఉన్నాయి.